ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. చిత్తూరు జిల్లా పుత్తూరులో ఒక వివాహిత పిల్లలతో కలిసి బలవన్ మరణానికి పాల్పడిన ఘటన మనందరికీ తెలిసిందే. సో ఈ విషయంలో ఇప్పుడు పోలీసులు విచారణలో ఉన్న తన భర్త శివశంకర్ సో నమ్మలేని నిజాలు చెప్తున్నారు. సో ఇప్పటిదాకా కేవలం తన భర్త శివశంకర్ ఎలాంటి డబ్బులు సంపాదించట్లేదు, పిల్లల్ని ఇటు పద్మాని సరిగా చూసుకోవట్లేదు అనే ఒకే ఒక్క రీజన్తో చనిపోయారని అందరూ అనుకుంటున్నారు. సో దానికి సంబంధించిన సూసైడ్ లెటర్ కూడా మనం చూసాం. వాళ్ళ అన్న గురించి మాట్లాడింది, వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ నాన్న గురించి, ఇంకా తన భర్త శివశంకర్ గురించి కూడా మాట్లాడింది. నేను చనిపోయాక నువ్వు మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంటావు, నాకు తెలుసు ఆ విషయం, కానీ నువ్వు సెట్ అయ్యాక చేసుకో అనే ఒక చిన్న సజెషన్ని కూడా ప్రేమించిన పాపానికి ఆ శివశంకర్కు ఒక సలహా ఇచ్చింది పద్మ. సో ఇలాంటి నేపథ్యంలో పోలీసుల విచారణలో ఇప్పుడు నమ్మలేని నిజాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటిదాకా తన ఇద్దరి కూతుళ్లకు మరణశాసనం రాసి కేవలం ఆవిడ బలవన్ బలవన్ మరణానికి పాల్పడిన మాట అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు బయటకు వస్తున్నాయి. సో భర్తే ఆ ముగ్గురిని చంపేసి గేమ్ ఆడుతున్నాడంటూ కూడా పోలీసులు విచారణలో తెలుస్తున్న పరిస్థితి. సో ఇప్పటిదాకా ఆ ముగ్గురు చాలా ఇబ్బంది పడ్డారు. పెళ్లి విషయంలో వాళ్ళ అమ్మా నాన్న ఎవరైతే పద్మ తల్లిదండ్రులు వాళ్ళ అన్న చెప్పినా సరే వినకుండా ఈ శివశంకర్ని పెళ్లి చేసుకొని తాను చాలా ఇబ్బందులు పడ్డాదన్నది వాస్తవం. ఇటు బంధువులు చెప్తున్నమాట అండ్ ఇంటి ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తున్నది కూడా అదే. సో ఇలాంటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ పద్మకి శివశంకర్కి పెళ్ళైంది. దాని ఫలితంగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి లాస్య, ఒక అమ్మాయి తేజ. నిజంగా ఇద్దరు పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగున్నారు, చూడ ముచ్చటగా ఉన్నారు ఇద్దరు కూడా. అలాంటి పిల్లల్ని మరి భర్తే చంపాడా, లేకపోతే ఇలాంటి భర్త దగ్గర ఏదైతే శివశంకర్ చేసిన అరాచకాలు ఉన్నాయో అలాంటివి తట్టుకోలేక పిల్లలకు కూడా మరణశాసనం రాసి పద్మే చనిపోయిందా అన్న విషయం మరి కాసేపట్లో తేలాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ చివరిసారిగా పద్మ ఒక లెటర్ రాసింది. ఆ లెటర్ కూడా తనే రాసిందా, లేకపోతే కావాలని ఈ భర్త శివశంకర్ రాయించాడా అన్నది కూడా మరి కాసేపట్లో పోలీసులు తెలుసు తెలుసున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి ఒక్కసారైనా తన అన్నని పాప అని పిలువంటూ పద్మ రాసిన ఆ లేఖ నిజంగా చాలామందిని కన్నీరు పెట్టిస్తుంది. మరి ఆ లేఖ నిజంగానే పద్మ రాసిందా, లేకపోతే ఆ అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్న బాండింగ్ తెలుసు కాబట్టి భర్త దుర్మార్గుడైన శివశంకర్ రాశాడా అన్న విషయాలు కూడా పోలీసులు నిగ్గు తేల్చనున్నారు. ఏదేమైనప్పటికీ తన తల్లిదండ్రులు అమెరికా సంబంధం తెచ్చి అమెరికా సంబంధం తెచ్చి ఒక మంచి సాఫ్ట్వేర్తో ఈ అమ్మాయి పెళ్ళి కుదుర్చు అనుకున్న టైంలో ఈ అమ్మాయి నేను శివశంకర్నే పెళ్లి చేసుకుంటా, శివశంకర్తోనే నాకు పెళ్లి చేయండి, ఇంకా వేరే ఎవరితో కూడా నేను ఉండలేను, నా జీవితాన్ని కొనసాగించలేనని చెప్పిన ఆవిడ మాటలు తల్లిదండ్రులు గుర్తు చేసుకుని కన్నీరు మున్నీరు అవుతున్నారు. శివశంకర్ కోసం ఇటు తల్లిని, తండ్రిని, అన్నని, ఇటు బంధువుల్ని ఎవరైతే పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు వాళ్ళందరూ సజెషన్ చేశారో శివశంకర్తో పెళ్ళి వద్దు, వాడొక జులాయి, అలాంటి వ్యక్తితో నీకు పెళ్ళెందుకు అని చెప్పిన వాళ్ళంతా నిజంగా పద్మ మృతదేహాన్ని చూసిన తర్వాత వాళ్ళందరూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఒక్కసారిగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అదేంటి పద్మ మొన్నటి వరకు కుటుంబాన్ని పోషించాలని ఇంత తపన పడింది, పిల్లల్ని చదివించడం కోసం ప్రత్యేకంగా పుత్తూరులోని జేసీ కాలనీలో వాళ్ళు నివాసం ఉంటున్నారు, మరి వాళ్ళు పిల్లల కోసం అంత ఆరాటపడుతున్నారు. అలాంటి పద్మ ఇవాళ ఇంత పిచ్చి డెసిషన్ తీసుకోవడం ఏంటని కూడా వాళ్ళందరూ మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదైనప్పటికీ ఒక రకంగా అంటే ప్రేమ కోసం ప్రేమించిన వాడిని నమ్మి ఇలా పద్మ మోసపోతుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళైన తర్వాత యాక్చువల్గా భర్త శివశంకర్, భార్య పద్మ వీళ్ళిద్దరూ డిగ్రీ నుంచి ప్రేమించుకుంటున్నారు. అప్పట్లో జులాయిగా ఎలా పడితే అలా తిరిగే శివశంకర్ పెళ్ళైన తర్వాత మారతాడనే ఒక అభిప్రాయానికి వచ్చారు శివశంకర్ తల్లిదండ్రులు కూడా. దాని తర్వాత ఈ అమ్మాయి పద్మ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి శివశంకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, సో దాని తర్వాత మాట్లాడుకోవడం, లేదు పెళ్ళైతే మారతాళ్లే అని ఈ యొక్క పద్మ ఒక తల్లి తల్లిదండ్రులు వాళ్ళ అన్న వీళ్ళందరూ కలిసి కూర్చొని పంచాయతీలు పెట్టుకొని ఇంత పెద్ద డిస్కషన్ జరిగిన తర్వాత శివశంకర్ మారతాడు అనే ఒక ఒపీనియన్కి వచ్చారు. ఆ ఒపీనియన్ తర్వాత శివశంకర్కి అండ్ పద్మకి పెళ్ళయింది. పెళ్ళైన రెండు సంవత్సరాలకే శివశంకర్ విశ్వరూపాన్ని చూపించాడు. ప్రతిరోజు తాగి రావటం, ఇంకా ఇంట్లోని శివశంకర్ వల్ల తల్లి ఇటు పద్మాని వేధించడం, నువ్వు ఎలాంటి పని చేయవా, పనికి వెళ్ళవా, నువ్వు నా కొడుకు తెచ్చిన జీతంతోనే నిన్ను సాకాలా, పిల్లల్ని సాకాలా, నన్ను సాకాలా, ఎవరిని సాకాలంటూ శివశంకర్ తల్లి పెట్టిన బాధ ఏదైతే ఉందో నిజంగా అది ఎవ్వరూ మర్చిపోలేంది. సరే, ఆ లేఖ పద్మ రాసిందా లేకపోతే శివశంకర్ రాసాడని పక్కన పెడితే అక్కడ వాస్తవాలు ఇంటి పొరుగు వాళ్ళు ఇటు బంధువులు చెప్తున్నటువంటి పరిస్థితి. పెళ్ళైన ప్రేమించి పెళ్లి చేసుకొని పెళ్ళైన రెండేళ్లకే ఆ అమ్మాయికి చూపించిన నరకం నిజంగా ఎవ్వరూ పెట్టరేమో. సరే, కొన్ని కొన్ని విషయాలు మనం బయటకు వస్తూ ఉంటాయి, కొన్ని ఇళ్లలో జరిగేవి బయటకు వస్తూ ఉంటాయి, కొన్ని ఇళ్లలో జరిగేవి బయటకు రావు. సరే, ప్రేమించిన పాపానికి ఏదైనా సరే నేను భరించాలి, అమ్మ వాళ్ళు అమెరికా సంబంధం తెచ్చారు, అలాంటి నేపథ్యంలో నేను మళ్ళీ ఇప్పుడు నేను బాధపడుతున్నానంటే ఇటు మా అన్నయ్య ఇటు మా తల్లిదండ్రులు బాధపడతారని చెప్పి పద్మ కుంగి కుంగిపోయినట్టు కూడా తెలుస్తుంది. సో పిల్లలు పుట్టిన తర్వాత భర్త శివశంకర్ మారతాడని చెప్పి చాలా వెయిట్ చేసింది పద్మ. సో పర్టికులర్గా ఇలా అయితే ఉంటాడని అనుకోలేదు. ఆ ఆ లెటర్లో ఇలాంటి భర్త ఏ ఆడపిల్లకి ఉండకూడదు, ఆడపిల్ల కోరుకునే లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం కూడా లేదు అనేది ఆ అమ్మాయి చెప్ లెటర్లో రాసిన మాట. సో ఈ నిజంగా పద్మ చివరిసారిగా రాసిన మాటలు ఏవైతే ఉన్నాయో కన్నీళ్లు పెట్టిస్తున్నాయని చెప్పాలి. నిజంగా మరి ఆ లేఖ ఆ అమ్మాయి రాసిందా, ఆ అమ్మాయితో బలవంతంగా రాయించి ఊరేశాడా, పిల్లలకి కూడా కావాలనే ఊరేశాడా అన్న విషయాలు కూడా ఇప్పుడు తెలియాల్సి ఉంది. నిజంగా చర్లపల్లిలో సాఫ్ట్వేర్ ఏదైతే తన ఇద్దరి బిడ్డలకి బలవన్మరణానికి పాల్పడి వాళ్ళని ట్రైన్ కింద పడేసి తాను చనిపోవడం ఏదైతే కలకలం రేపుతుందో దాన్ని ఇంకా తెలుగు రాష్ట్రాల ప్రజలు మర్చిపోకుండా నిజంగా దేశవ్యాప్తంగా పెద్ద ఇన్సిడెంట్. నిజం చెప్పాలంటే ఒక స్ట్రాంగ్ ఉమెన్ చనిపోవడం. ఇక్కడ సేమ్ ఇక్కడ ప పద్మ విషయంలో కూడా అదే పరిస్థితి. పద్మ ఎప్పటి నుంచో రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఆ అమ్మాయి ఇన్ని రోజులుగా స్ట్రాంగ్గా ఉంటూనే వచ్చింది. తన భర్తని శివశంకర్ని మార్చుకుందాం, ఒక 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 సమయంలో కాకపోతే ఒక పాయింట్లో అయినా సరే మారతాడు అనే ఒక ఇదితోనే ఆ అమ్మాయి ఇన్ని రోజులు జీవించింది. నిజంగా ఒక పాయింట్ మనం అర్థం చేసుకుంటే పద్మ విషయం కానీ లేకపోతే విజయారెడ్డి కానీ వీళ్ళ బలవన్మరణాలకి ఒక పాయింట్ మనం అంటే డాట్స్ కొన్ని కనెక్ట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారిగా వీళ్ళు విరక్తి చెందడం కాదు, చాలా విషయాల్లో విరక్తి చెందారు. ఇటు పర్సనల్గా కావచ్చు, ఫినాన్షియల్గా కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు. ఇక్కడ ఏ భర్త అయినా సరే తన భార్య ఇంట్లో ఉండాలి, లేకపోతే పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి, నన్ను చూసుకోవాలని కోరుకుంటాడు. కానీ వీళ్ళిద్దరి విషయాల్లో మాత్రం చాలా విస్తుపోయే అంశాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ చర్లపల్లిలో విజయారెడ్డి కావచ్చు, లేకపోతే తిరు పుత్తూరులో పద్మ కావచ్చు, వాళ్ళ వాళ్ళు పడే ఆరాటం పిల్లల కోసం అయితే, కానీ వాళ్ళ భర్తలు పడేది వాళ్ళ జల్సాల కోసం, వాళ్ళ యొక్క ఆనందాల కోసం. సో ఆ క్షణికావేశాల కోసం వీళ్ళు ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే ఇటు ఫినాన్షియల్గా ఇంట్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పిల్లల చదువుల కోసమే నిజంగా ఆ అమ్మాయి పుత్తూరు రావడం జరిగింది. అక్కడ ఏదో ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో శివశంకర్ ఉద్యోగం చేస్తున్నాడు. అండ్ దాని తర్వాత కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్తో జాబ్ మానేయడం జరిగింది. జాబ్ మానేయడమే కాకుండా ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. ఇలాంటి నేపథ్యంలో ప్రతి చోట దొరికిన చోటల్లా అప్పులు చేసి సో ఆ డబ్బులు కట్టకుండా మరొక జాబ్ చేయకుండా పిల్లల మీద ఇబ్బంది, ఇటు పిల్లల స్కూల్ కావచ్చు, ఇంట్లో పోషణ కావచ్చు, భార్య అవసరాలు కావచ్చు, ఇటు శివశంకర్ వాళ్ళ తల్లిదండ్రుల అవసరాలు కావచ్చు, ఇలాంటి అవసరాలు కనీస అవసరాలకు కూడా డబ్బులు లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో పద్మకి ఏం తెలియ చెయ్యాలో తెలియలేదంటున్నారు. కానీ పోలీసుల విచారణలో ఉన్న భర్త నమ్మలేని నిజాలు చెప్తున్నాడు. సో మరి ఇంకెన్ని నమ్మలేని నిజాలు చెప్తాడనేది పోలీసులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే చిత్తూరు జిల్లా పోలీసులు కూడా దీనిపై ఒక క్లారిటీ ఇచ్చారు. సో ఇది కొంచెం సస్పెక్ట్ డెత్, లెటర్ రాసిన మాట వాస్తవమే, కానీ ఇది ఒక సస్పెక్ట్ డెత్ కింద మేము దీన్ని పరిగణిస్తున్నామని కూడా చిత్తూరు పోలీసులు చెప్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కేవలం అక్కడ ఒక తల్లిదండ్రులు చెప్పారు, నీకు ఒక అమెరికా సంబంధం ఉంది, నువ్వు మంచిగా నీ నీ లైఫ్ అంతా సుఖంగా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పినా సరే కేవలం శివశంకర్ను ప్రేమించిన పాపానికి ఈరోజు పద్మ అనంత లోకాలకు వెళ్ళిపోయింది. తన పిల్లలకి కూడా, ముద్దు ముద్దుగా ఉన్న తన పిల్లలకి కూడా మరణశాసనం రాసిందా, లేదంటే భర్త మీద భార్య మీద ఏదన్నా అనుమానంతో భర్తే మరణశాసనం రాశాడా అన్న విషయాలు కూడా మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. సో పుత్తూరు పద్మ బలవన్మరణానికి పాల్పడిన ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాను ManamTV.